ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
మొన్న మధ్య చూస్తేనే సొంత పార్టీ నుంచి విడిపోతున్న ఎమ్మెల్యేలను మనం చూసాం. అలాగే ఇప్పుడు పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. తనకున్న పార్టీలోనే అసమ్మతులు ఎదురవుతున్నాయని, నాకు మీరు అవసరం లేదు, నాకు జనాల సపోర్ట్ ఉంటే చాలు, నేను ప్రజల సేవకుడుగానైనా పనిచేస్తానని ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. సో దీన్ని బట్టి చూస్తుంటే జగన్ సర్కార్కు మొత్తం మొత్తం ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా ఉన్నారేమో అని ఒక డౌట్ అయితే వస్తుంది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు జగన్ అయినా ఇంతకుముందు చాలాసార్లు చెప్పా మీకు, జగన్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళు ముగ్గురు రాజులు. వీళ్ళు ప్రజాసేవకులు కాదు, రాజులు. వాళ్ళు ఏ పావు పెడితే ఆ పావు గెలవాలి, గెలుస్తుంది కూడా. వీళ్ళు చెప్పింది వాళ్ళు వినాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ బొమ్మ లేకుండా గెలుస్తానికి ఎవరికి ధైర్యం ఉన్నవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మూడు పార్టీల్లోనూ వాళ్ళ నాయకుడి బొమ్మ లేకుండా గెలిచేంత ఉన్నవాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ లేకుండా గెలుస్తానికి ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి జంప్ చేస్తానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే తెలుగుదేశంలో కానీ జనసేనలో కూడా ఫుల్గా ఉంది, మనుషులు ఉన్నారు. ఒక్కో చోట వాళ్ళు గెలుస్తారా గెలవరా కాదు కానీ రెండు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు క్యాండిడేట్లు చొప్పున కొట్టుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ నేను పంపించేస్తానన్నాడు. ఇప్పుడు వీళ్ళు కుడితిలో పడ్డ ఎలుకలా కొట్టుకుంటున్నారు. ఇటు అటు పార్టీలోకి వెళ్ళలేరు, ఇటు పార్టీలో ఉండలేరు, ఈయన్ని కాదనలేరు. సో ఉంటే ఏదో గెలిస్తే పొరపాటున ఏదో ఒక చైర్మన్ బైర్మన్ ఏదన్నా వస్తుంది, లేకపోతే ఎంపీ వస్తుంది, ఇంకోటి వస్తుందని ఆశ ఉంటుంది. ఇప్పుడు కాదు అని చెప్పి వీళ్ళు వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళు తీసుకోరు, వీళ్ళు తీసుకోరు, వీళ్ళు అటు ఇటు కాకుండా పోతారు వీళ్ళు. సో అందుకని ఇప్పుడు ఏం చేయాలో తెలియక సతమతం అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళంతా గెలవరు కాబట్టి కొత్త వాళ్ళని వేసుకుందామని ఆయన అనుకుంటున్నాడు. బట్ మాకెంతో కొంత స్ట్రెంగ్త్ ఉంది కదా ఇటు వెళ్దామంటే ఇప్పుడు తెలుగుదేశంలో చేరలేరు, జనసేనలో చేరలేరు. ఒకళ్ళిద్దరు చేరుతున్నారు, కొంతమంది చేరతారు ఎట్టాగు. అట్ the same time అక్కడ దొరకని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. సో ఇప్పుడు ఇదంతా కొంచెం చాలా, అందుకే నీకు ఆ 75 సీట్లు హడావిడిగా ఉంటుందని చెప్పింది.
చెప్పారు. Right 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 right.
So ఇక్కడ వాళ్ళు అటేస్తారు, అక్కడ వాళ్ళు ఇక్కడ వేస్తారు, ఇటు ఇటు వేస్తారు. ఈ కులాల ప్రాతిపదిక ఉంటుంది, ఈ తీసేసిన వాళ్ళ ప్రాతిపదిక ఉంటుంది. ఇక్కడ తీసేసిన వాళ్ళు అక్కడ తీసేసిన వాళ్ళు, అక్కడ తీసేసిన వాళ్ళు ఇక్కడ వేస్తారు, ఇక్కడ తీసేసిన వాళ్ళు అక్కడ వేస్తారు. ప్లస్ అసలు నాయకులకి నిజంగా అంతంత సపోర్ట్ ఉంది. వాళ్ళు బెదిరిస్తారు. చంద్రబాబు గారిని బెదిరించేవాళ్ళు చంద్రబాబు గారిని బెదిరిస్తారు, జగన్ని బెదిరించేవాళ్ళు జగన్ని బెదిరిస్తారు, పవన్ కళ్యాణ్ బెదిరించేవాళ్ళు బెదిరిస్తారు. వీళ్ళు బెదిరించేంత స్థాహత వీళ్ళకు ఉందా లేదా అనేది రేపు ఎలక్షన్ అయితే కానీ మనకు చెప్పలేం, మనకు తెలియదు. బట్ ఎవళ్ళకాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. బట్ వాళ్ళు రాజులు కదా, వీళ్ళకి ఎందుకు భయపడతారు?
మొత్తానికి కొట్టుకునే వరకు వెళ్తుందేమో ఈసారి ఎలక్షన్స్కి.
కొట్టుకోవటం ఉండదు. జనరల్గా ఏదో వైలెన్స్ ఉంటాను ఉంటుంది, లైట్ వైలెన్స్ ఉంటుంది, పెద్ద సీరియస్ వైలెన్స్ ఏమి ఉండదు. కానీ బట్ సీరియస్గా ఈ ఎలక్షన్ మాత్రం పోయినసారి అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు ఏ పార్టీ కూడా లాస్ట్ డే వరకు మనం ఏం చెప్పలేం, వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలవరు అని చెప్తానికి ఏం లేదు. ఎవరు గెలిచినా ఆశ్చర్యపోక్కర్లేదు.
అందులో ఇప్పుడు 50% అనుకోండి, ప్రశాంత్ కిషోర్ గారు తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు గారికి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు జగన్ గారికి సపోర్ట్ ఇచ్చి గెలిపించి వచ్చిన ఆయన ఇప్పుడు ఇటు టర్న్ తీసుకుంటే లెక్కలు కూడా మారిపోతున్నాయి, థింకింగ్స్ కూడా మారిపోతున్నాయి.
అంటే ప్రశాంత్ కిషోరే గెలిపిస్తాడు అనుకుంటే ప్రశాంత్ కిషోర్ కాంగ్రెస్ని కూడా గెలిపించుండాలి అక్కడక్కడ ఒక చార్జ్.
అవును, బయటికి వెళ్ళిన తర్వాత
అది అంత లేదు, అంత లేదు. ఒక మనిషి ఒకరిని ఇప్పుడు అక్కడ పోయినసారి ఆ టైంకి ఇప్పుడు ఏమవుతుందంటే మనకి కారుకి ఇంజిన్ ఉంటుంది, దాన్ని మనం ఒకసారి తోస్తే స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవ్వకపోతే ఇంజిన్ లేకపోతే తోసుకుంటానే వెళ్ళాలి నువ్వు కదా. ఒక పుష్ ఇస్తే స్టార్ట్ అవుతుంది అది. అట్లా ప్రశాంత్ కిషోర్ అనేవాడు ఒక పుష్ ఇవ్వగలడు కానీ దాంట్లో ఇంజిన్ని పెట్టలేడుగా.
ఏమైనా సెంటిమెంట్ ఏం లేదంటారా ఇట్లా గెలుపుకి కారకుడైన?
గెలిస్తే అన్ని చోట్ల గెలవాలి కదా, గెలవట్లేదు కదా. సో అదేం లేదు. ప్రశాంత్ కిషోర్ అనేవాడు ఎంత కాకపోయినా బయట నుంచి వచ్చినాడు, ఏదో సర్వే చేసి ఏదో చెప్పేసి సర్వే నేను చేశాను కాబట్టి అయిపోతుంది అనుకునేది అంత సీన్ ఉండదు ఇక్కడ. ప్రజల్లో మార్పు రావాలి. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చేస్తే 151 వస్తే మొత్తం ప్రపంచం అంతా అన్ని చోట్ల రావాలిగా, మిగిలిన చోట్ల ఎందుకు రావట్లేదు? ఎంత అంత ఈజీ కాదు. బట్ డెఫినెట్గా ఏంటంటే స్ట్రాటజికల్గా కొంచెం సైంటిఫిక్ వేలో పద్ధతి వెళ్తుంది. ఇప్పుడు వాళ్ళు చేసే పనులు, ఇప్పుడు మనం ఇంతకుముందు మోటుగా చేసేవాళ్ళం ఎలక్షనీరింగ్, ఇప్పుడు వీళ్ళు ఇటువంటి వాళ్ళు వస్తే కొంచెం చదువుకున్న వాళ్ళు వస్తే ఏంటంటే కొంచెం దాన్ని సైంటిఫిక్ వేలో చేస్తూ ఉంటారు. వాళ్ళని సేకరించడం కానీ చేయటం కానీ. ఇంతకుముందు ఏంటి ఓటు వేయడంటే మనం తీసుకెళ్ళి లోపల పడేసేవాళ్ళం, ఇప్పుడు ఇంకో రకంగా చేస్తున్నారు అంతే.
ఆయన దగ్గర జగన్ సర్కార్ దగ్గర ఒక ప్రోగ్రెస్ ఉందంటండి. 100కి 100% అంటే 100కి 100% ఓట్లు వస్తే గనక, అంటే జనం సపోర్ట్ ఉంటే గనక సొంత జిల్లాల్లో ఒక 75 అట్లా ఉంటే వేరే జిల్లాల్లో, లేదా అంతకంటే తక్కువ ఉంటే అసలు టికెట్టే ఇవ్వనంటున్నారు.
ఈ మార్కులు ఎవరు వేస్తారు? ఆయనకి ఎవరు వేస్తారు మరి? వీళ్ళందరికీ ఆయన మార్కులు వేస్తారు.
ఆ రిపోర్ట్ అలా రెడీ చేసుకున్నారట.
అవును, రిపోర్ట్ వేస్తున్నారు. ఆయనకు కూడా వేసేయాలిగా, వేస్తారా? ఆయనకు కూడా ఉందా రిపోర్టు? అది తెలియదు మనకెవరికి. సో ఇప్పుడు ఆయనకి తక్కువ ఉంటే తీసేస్తారు ఆయన్ని.
నిజంగానే మీరు అన్నట్టు సీఎం రిపోర్ట్ రెడీ చేస్తే
ఆయనకు కూడా ఎవరన్నా రిపోర్ట్, ఆయన ఇప్పుడు ఆయన ఇచ్చిన మనిషి ఇప్పుడు నాకు మీకు ఇచ్చాడు అనుకుందాం, అందరికి మార్కులు వేయండి అని అనుకో, మనం 170 151 మందికి వేస్తున్నప్పుడు ఈయనకు కూడా వేస్తాం కదా. సపోజ్ ఈయనకు 25 వేసాం అనుకోండి, ఆయన వదిలేస్తారు సీటు.
వదలరు కదా. అందుకని మార్కులు వేయటం గిర్కులు వేయటం అది ఏమి ఉండదు, ఏదో చెప్తూ ఉంటారు ఒక్కొక్కటి ఒకటి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు కాదు, మొదటి ఎలక్షన్ నుంచి ఆయన కూడా సర్వే చేయించేవారు. సర్వే చేసి సర్వే ప్రకారం ఓట్లు సీట్లు ఇచ్చేవారు. కొంతమంది ఏంటంటే బాగా స్ట్రాంగ్ లీడర్స్ ఉండేవారు కాబట్టి అప్పట్లో వాళ్ళని తీసుకొచ్చారు. వీళ్ళు వచ్చినాక కొంచెం అంత స్ట్రాంగ్ లీడర్స్ వీళ్ళ దగ్గర లేరు కాబట్టి ఇప్పుడు తీసేస్తానికి వాళ్ళు ధైర్యం చేస్తున్నారు. స్ట్రాంగ్ లీడర్స్ ఉంటే ఇప్పుడు, ఎందుకంటే తెలుగుదేశం 45 years దానికి ఇది ఆయన ఎన్టీ రామారావు గారి టైం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందుకని కష్టం అయ్యేది. మీకు గుర్తుందో లేదో మధ్యలో ఒకసారి ఆయన కొత్త వాళ్ళని రండి బయట నుంచి ఇప్పుడు మాట్లాడేవాళ్ళు కాదు, మీరు వచ్చి పార్టీలో చేరాలి, న్యూట్రల్గా ఉన్నవాళ్ళు అని చెప్తే విజయరామారావు గారు లాంటి వాళ్ళు కొంతమంది చేరితే, విజయరామారావు గారు మినిస్టర్ కూడా అయ్యారు, ఏసీబీ చీఫ్గా ఉండేవారు, రిజైన్ చేసి వచ్చారు, లేకపోతే రిటైర్ అయ్యి వచ్చారు కదా. అట్లా అప్పుడు 5-10 మంది వచ్చారు. సో అప్పుడు 10 మంది పాత వాళ్ళని తీసి ఇచ్చారు కదా. సో ఎవరైనా ఇస్తానే ఉంటారు, అంటే ఒక స్ట్రాటజికల్గా ఎతుకుతూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏదో మార్కులు గీర్కులు అంటున్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆయన ఇంకోటి సర్వేలు అని చెప్పేవారు, ఏదో చెప్పేవారు. అట్లా వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ప్రజల్లో వాళ్ళు కలుస్తున్నారా లేదా, ప్రజలు వీళ్ళని మళ్ళీ రిసీవ్ చేసుకుని ఓటేస్తారా వేయరా అనేది కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ప్రాబ్లం ఏంటంటే రాజులు వాళ్ళని గురించి ఆలోచించరు, వీళ్ళని గురించి ఆలోచిస్తారు. వీళ్ళని కూడా ఒప్పుకుంటారో ఒప్పుకోరని ఆలోచించాలి మేజర్గా. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వాళ్ళ ముగ్గురు మీదే మనకు ఓటు పడుతుంది వీళ్ళకంటే కూడా. సో వాళ్ళ ముగ్గురిని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ముందు వాళ్ళు సర్వేలు చేసుకోవాలి. అది చేస్తారో చేయరా అని వాళ్ళ ముగ్గురిని అడగాలి మనం.